అందరూ కంకణాలు కట్టేసుకున్నట్టేనా? మీరు కట్టలేదమ్మా? ఎవరికి పాదప్రక్షాళనం కరిష్యే. ఆ నీళ్లు అందరి మీద ఒక్కసారి ప్రోక్షణ చేస్తూ రండి. ఒకసారి అక్కడ దాంట్లో పెట్టండి, ఒకసారి ఆడ పెట్టి నీళ్ళు పువ్వు ఏదైనా వేసుకో, చేతిలో పోసుకొని చల్లండి. మొత్తం మీద అటు ఇటు మొత్తం అందరికి చల్లేసేయండి. ఓం అస్యాయ మొత్తం చల్లేసేయండి. అందరి మీద పడేది తెలియదు. కొంచెం ముందుకెళ్ళండి, మధ్యలో ఆ వెనకాల కూర్చున్నారు అందరి మీద. ఓం అస్యాయ ఈ సైడ్ ఆ సైడ్ అందరికి. ఓం
ఇది అయ్యగారు పంతులు గారికి ఇవ్వండి. అయ్యగారు కష్టపో ఇచ్చినప్పు.
దేవత ఒక చుక్క నీళ్ళు చల్లండి. స్నానం సమర్ప యజ్ఞ దేవతాభ్యం ఆధ్యాయామి ధ్యామావాహయామి ఆవాహం ఆసనం సమర్పయామి పాదయోపాద్యం రెండు అక్షంతలు పోయి పాదయోపాద్యమద్య త్రిపుండ్యాలు ఆ మురికి కాస్త కుంకుమ తీయండి. ఓం గంధద్వారాం దురాదర్శాం నిష్టాం కరిష్యం ఈశ్వరీం సర్వభూతానాం తాం లోకపేశ్రియం. యజ్ఞో అగరబత్తులు వెలిగించి ఉన్నాయా? ఒక్కసారి ఖర్జూర పండు ఉన్నటువంటి ఆ ఖర్జూర పండు మీద నీళ్ళు ఇట్లా తిరిగించండి. ఓం సద్యస్కాల ఖర్జూరఫల నైవేద్యం సమర్పయామి. ఒక్క మంగళహారతి ఇట్లా తిప్పండి. మంగళ నీరాజనం అందరి మీద తిప్పండి. ఓం ఒక చుక్క నీళ్ళు చుట్టండి. మంగళ నీరాజనం సమర్పయామి. యజ్ఞో దేవత దూరం.
మీరు కళ్ళ కట్టుకోండి, ఒక్కసారి ఇలా పైకి లేకుండా అమ్మా, అందరూ నమస్కారం చేసుకోండి అమ్మా మారుతికి. ఓం మళ్ళా యజ్ఞోపవీతం రెండు అక్షతలు వేయండి. యజ్ఞోపవీతేభ్యో నమః. షోడశోపచార పూజాం సమర్పయామి. ఓం శ్రీ గోదారంగనాథ స్వామినః యథాశక్తి శ్రీ రంగనాథ స్వామి వివాహ కర్మణి సువర్ణ యజ్ఞోపవీతధారణం కరిష్యే. అమ్మ అందరూ నమస్కారం చేసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యజ్ఞోపవీతధారణ ముహూర్తః సుముహూర్తోస్తు. విష్ణోరలాటం విష్ణోరలాటం విష్ణోప్రశ్నో విష్ణోప్రేత్రో విష్ణోస్యసి విష్ణోర్వైష్ణవ ఆ పదవులు వదిలేసి ఓం అస్యాయ ఓం యన్మధునో మధవ్యం పరమమాన్నాదివీదిం వేదాహం మధునో మధవ్యే పరమేన్నానాదివీది ఏన పరమోన్నాదో మధో అమృతాపితామసిత్యవీత్య అమృతాపితామసి మధువాత. ఓం అర్ఘ్యపాద్య ఆచమనీయం. అర్ఘ్యపాద్య ఆచమనీయం సమర్పయామి. అథ అందులో ఏదైనా వస్త్రం ఓం గౌభూమిని రామచ్చే. ఓం భూర్భువస్సువః.
శర్మ పుత్రాయ. సాక్షాత్తుగా మనకి ఇక్కడ వరుడు ఎవరు? పెళ్లి కుమారుడు శ్రీ రంగనాథుడు. ఇక్కడ వీరి యొక్క గోత్రము ఏంటి? ప్రవర ఏం చెప్తున్న ఋషులు ఐదుగురే. పర ఆదినారాయణ శర్మ గారి యొక్క పౌత్రులట. ఇక్కడ ఒక్కొక్కరికి ఋషులు ఉంటూ ఉంటారు. ముగ్గురు ఋషులు, ఇద్దరు
సారామృత, సౌపర్ణ, అమృతాపహరణ అనేటువంటి ముగ్గురు ఋషులకు సంబంధించినటువంటి ప్రవర్తన కూడా సారామృత గోత్రోద్భవ. అమ్మవారి గోత్రం కూడా సారామృత గోత్రం. సారామృత సౌర్ణ అమృతాపరిచయాశ్రమాం సారామృత శ్రీ గోదానాంబీ కన్యాంబుని తులసి వనంలో ఎవరికి దొరికారు? విష్ణు చిత్తుడికి దొరికారు. కాబట్టి విష్ణు చిత్తుల యొక్క తండ్రి గారి పేరు కాశ్యప శర్మ. వారి యొక్క అంటే వాళ్ళ యొక్క తండ్రి గారు కాదు, వారి యొక్క తాతగారు, వాళ్ళ తండ్రి గారి పేరు వేదాత్మ శర్మ. తర్వాత మన అమ్మవారికి దొరికారు కాబట్టి అమ్మవారి విష్ణు చిత్తులు పెంచుకున్నారు కాబట్టి
విష్ణు చిత్తులకి ఈమె పుత్రికా రూపంలో ఉంది, సాక్షాత్తుగా అమ్మవారు కాబట్టి ఈయన తల్లి రూపంలో ఉన్నారు. ఇక్కడ విష్ణు చిత్తుల ప్లేస్లో ఎవరున్నారు? ఆ శ్రీనివాసు గారు ఉన్నారు. ఇక్కడ
ఆవిడని పెద్ద అయిన తర్వాత ఓ రోజు ఈయన చూస్తాడేంటి, ఆవిడ ధరించినటువంటి పూలమాలికలు ఈ రంగనాథుడికి సమర్పిస్తాడనమాట. సమర్పించేసరికి అందులో ఒక వెంట్రుక వస్తుంది. ఆ వెంట్రుక చూడగానే అయ్యో అపచారం జరిగిందని ఆ రోజు పక్కకు పెట్టేస్తాడు. పక్కకు పెట్టేసరికి ఆ రోజు రాత్రి ఆ స్వామి కలలో కనిపిస్తాడట. కలలో ఏంటయ్యా ఈరోజు పూలు తీసుకురాలేదంటే ఆయన చెప్తాడు, ఆ అపచారం జరిగిందండి, అందులో వెంట్రుక వచ్చింది, వెంట్రుక వస్తే అపరిశుద్ధం కాబట్టి పక్కన పడేస్తాం అనేసరికి అప్పుడు స్వామి చెప్తాడు, చూడు మీ కూతురు ధరించిన తర్వాతనే అవ్వంటేనే నాకు ఇష్టం కాబట్టి ఆవిడ ధరించిన తర్వాతనే నాకు ఆ మాలికలు ఇవ్వు అని చెప్పి అంటాడు. అంటే ఈవిడ ప్రతి ఒక్కరు ఒక వయస్సు రాగానే ప్రేమలో పడిపోతుంటారు కదండి. అట్లాగే మన గోదాదేవి కూడా యుక్త వయస్కురాలైంది. యుక్త వయస్కురాలైన తర్వాత ఈ గోదాదేవికి వాళ్ళ తండ్రి గారు విష్ణు చిత్తులు ఏం చెప్పేవారంటే ఎప్పుడూ ఆ భగవానుడి యొక్క కథలన్నీ చెప్తూ ఉండేవారు, విష్ణు యొక్క గాథలు చెప్తూ ఉండేవారు, కృష్ణుడి యొక్క గాథలు చెప్తూ ఉండేవారు. అవన్నీ మనసులో మెదిలి ఆవిడ అనుకుంటుంది, చేసుకుంటేనే నా కృష్ణుణ్ణే వివాహం చేసుకోవాలి అని చెప్పేసి. ఆనాడు కృష్ణుణ్ణి వివాహం చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరున్నారు అని చెప్పేసి అంటే గోపికలు అంతా కూడా ఆ యొక్క కృష్ణ పరమాత్మను వివాహం చేసుకున్నారుగా. అందుకు వాళ్ళు వ్రతం చేశారు, కాత్యాయని అనేటువంటి వ్రతం. ఆ వ్రతం చేసి ఆ కృష్ణుణ్ణి ఎట్లా పొందారో తాను కూడా ఆ పరమాత్మనే ప్రేమిస్తూ ఉంటుందన్నమాట. తనకిగా వేరే వాళ్ళు లేరు అని చెప్పేసి అలా భగవంతుడి ప్రేమలో పడి భగవంతుడినే భర్తగా పొందాలనుకొని అందుకోసం ఈ ధనుర్మాసం అనేటువంటి యొక్క సమయం రాగానే మార్గశీర్ష మాసం వస్తుంది. ఈ మార్గశీర్ష మాసం అంటే ఎలాంటిదట, మనకి మాసానాం మార్గశీర్షోహం అంటాడు పరమాత్మ. అంటే అన్ని మాసాల్లో మార్గశిర మాసాన్ని నేను అని చెప్తాడు. ఇప్పుడు మనకి రోజులో 24 గంటలు ఉంటాయి. ఈ 24 గంటల్లో మనకి అత్యంత పవిత్రమైనటువంటి సమయం ఏంటయ్యా అంటే 4 నుంచి 6 గంటలు. దాన్నే బ్రాహ్మీ ముహూర్తము అని చెప్పి అంటారు. కాబట్టి రోజులో ఆ బ్రాహ్మీ ముహూర్తంలో మనం భగవంతుని ఆరాధన చేస్తే సంతోషిస్తూ ఉంటాడట. ఆ సమయానికల్లా మనం సిద్ధమై ఆ భగవంతుడిని పూజించాలన్నమాట. అయితే అలాగా ఈ 12 నెలల్లో ఈ మార్గశిర మాసం అంటే ఈ ధనుర్మాసం అనేటువంటిది కూడా బ్రాహ్మీ ముహూర్తం లాంటిదనమాట. కాబట్టి ఆవిడకి అలాంటి చక్కటి సమయం దొరికింది. ఆ మార్గశిర మాసం రాగానే ఈ మార్గశిర మాసంలో ఈ యొక్క వ్రతాన్ని ప్రారంభం చేసి చక్కగా 30 రోజులు 30 పాశురాలు, రోజుకొక్క పాశురాన్ని విన్నపం చేస్తూ ఇలా పాడి కొడుతా అంటారు. అలా పాటల్ని పాడి స్వామికి అర్పించింది. తర్వాత తాను పూలు ధరించి స్వామికి అర్పించింది. కాబట్టి ఈవిడ చూడి కొడుతా పాడి కొడుతా అని చెప్పి అంటూ ఉంటారు. అలాగా ఆ చివరిగా 30వ పాశురం ఈరోజు భోగి నాడు ఆ స్వామిని ఆవిడ
వివాహం చేసుకున్నదనమాట. అందుకే ప్రతి ఆలయంలో ఈరోజు భోగినాడు అమ్మవారికి స్వామివారికి కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ విధంగా ఆనాడు ఆ శ్రీరంగనాథంలో శ్రీరంగ నగరంలో ఉండేటువంటి ఆ రాజుగారు పల్లకి పంపిస్తే విల్లిపుత్తూరికి అమ్మవారిని తీసుకువెళ్ళి శ్రీరంగంలో చక్కగా అమ్మవారికి స్వామివారి కళ్యాణం జరిగిందనమాట. అలా సాక్షాత్తుగా మనకి భూలోకంలోనే మనలాగే ఉండేటువంటి ఒక ఏది మనుష్య జన్మలో జన్మించినటువంటి ఆ విష్ణుచిత్తుడికి దొరికినటువంటి ఆ మానవకాంతగానే ఒక 200 సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర అనుకుంటాను. బహుశా ఆవిడ అలాగా సాక్షాత్తుగా భగవంతుణ్ణి వివాహం చేసుకుంది. కాబట్టి అలాంటి భక్తి అనేటువంటిది ఉన్నట్టయితే మనకి ఆ పరమాత్మను పొందడానికి మనకి గోదాదేవి ఎట్లా అయితే పొందిందో అట్లాగే అందుకే ఈ యొక్క మార్గశిర వసం ధనుర్మాస వ్రతాన్ని ఎవరైతే పెళ్లిగారి పిల్లలు, పెళ్ళైన వాళ్ళు, ఎవరెవరు ఏ ఏ కోరికలు ఉన్నటువంటి వాళ్ళు చక్కగా ఈ యొక్క వ్రతంలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఎవరికి ఏది కోరితే అది ఇస్తూ ఉంటుందట అమ్మవారు. కాబట్టి మనకి భక్తి శ్రద్ధ ముఖ్యంగా ఉండాలి. అలాంటి ఉండి ఆచరిస్తే తప్పకుండా గోదాదేవి ఎలాంటి ఫలితాన్ని పొందిందో మనం కూడా అందరం అలాంటి ఫలితాన్ని పొందగలుగుతాం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది గోదాదేవి గురించి మనం చిన్నగా
ఇప్పుడు చక్కగా మీ దగ్గర ఒకటి పెట్టుకున్నాము, మీ దగ్గర ఒకటి పెట్టుకోండి, మరి పెట్టేసుకోండి, మీ ముందరనే పెట్టేసుకోండి.
ఇంకా లైవ్కి ఎదగలే.
ఇప్పుడు మహాసంకల్పం, కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలంటారు కదమ్మా. కళ్యాణంలో భాగంగా మనకి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. సంకల్పం. కాళ్ళు కడిగిన తర్వాత ఏం చేస్తూ ఉంటారు? కన్యాదానం చేస్తూ ఉంటారు. ఈ కన్యాదానం అనేటువంటి చాలా గొప్పదైనటువంటి దానం అంట. అన్ని దానాల్లోకెల్లా కన్యాదానం గొప్పది అని చెప్పి అంటూ ఉంటారు. కన్యాదానాన్ని మించినటువంటి దానం మరొకటి లేదు అని చెప్పి అంటూ ఉంటారు. కాబట్టి మనకి పుత్రుడు ఎంత ముఖ్యమో పుత్రిక కూడా అంతే ముఖ్యం అన్నమాట. పుత్రుల వల్ల పున్నామ నరకం నుంచి రక్షించబడుతూ ఉంటారు. అయితే పుత్రుడి వల్ల కేవలం నరకం నుంచి రక్షించబడుతూ ఉంటే అక్కడ కొంచెం దూరం చేసేయండి, పక్కన దుర్పతి మండలం వరకు నేర్చుకుంటూ పోతే కొన్ని వేల కోట్ల కోట్ల గింజలు అవుతూ ఉంటాయి. అన్ని వేల కోట్ల సంవత్సరాల వాళ్ళకి బ్రహ్మ ప్రాప్తి కలుగుతూ ఉంటుందట, బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతూ ఉంటుందట. ఎవరికి? ఆ యొక్క ఇటు 10 తరాల వాళ్ళు అటు 10 ప్రయోజనం ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇప్పుడు కన్యాదానం చేయబోతున్నారు కాబట్టి మీరు ఉట్టి చేతులతో కన్యాదానం చేసుకోవద్దు కనుక ఆ కంకణాలను చెరొక్క 5 పెట్టేసుకోండి. ఎంత ఎక్కువ పెట్టు.